నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Bahrain దేశం విజిట్ వీసాలకు సంబంధించి సంచలనమైన నిర్ణయం తీసుకుంది. Bahrain లో విజిట్ వీసాలను వర్క్ వీసాలుగా మార్చడానికి కొత్త రూల్స్ ను తీసుకురావడం జరిగింది. స్పాన్సర్ లేకుండా విజిట్ వీసాలను వర్క్ లేదా డిపెండెంట్ వీసాలుగా మార్చడాన్ని అనుమతించబోమని చెప్పి Bahrain ప్రభుత్వం సోమవారం ప్రకటించింది. స్పాన్సర్ ఒకే విధంగా ఉంటే విజిట్ వీసాలు వర్క్ లేదా డిపెండెంట్ వీసాలుగా మార్చబడతాయని చెప్పి దానికోసం రుసుమును నాలుగు రెట్లు పెంచినట్లు సోమవారం Bahrain ప్రకటించింది. అలాగే ముందుగా మనం చూసుకుంటే అరవై దినారులుగా ఉన్న రుసుము ఇప్పుడు ఒక్కొక్క వీసాకు రెండు వందల యాభై Bahrain దినారులుగా మారిందని చెప్పి జాతీయత, పాస్పోర్ట్లు మరియు నివాస వ్యవహారాలలో Ministry of Interior Under Secretary Sheikh Himam bin Abdul Rahman Al Khalifa గారు వెల్లడించారు. నేషనల్ లేబర్ మార్కెట్ ప్లాన్ ను ప్రోత్సహించడానికి, విజిట్ వీసాల దోపిడీని ఆపడానికి లేబర్ మార్కెట్ రెగ్యులేటరీ అథారిటీ సహకారంతో ఈ విధానాలను తీసుకువచ్చినట్లు ఆయన తెలపడం జరిగింది. ప్రస్తుతం Bahrain లో ఒకే స్పాన్సర్ ఉంటే మీ యొక్క విజిట్ వీసా ఏదైతే ఉందో ఆ యొక్క విజిట్ వీసాను రెండు వందల యాభై Bahrain దినార్లు చెల్లించి మీరు వర్క్ వీసాగా గాని లేకపోతే డిపెండెంట్ వీసాగా కూడా మార్చుకోవచ్చని చెప్పి Bahrain దేశం సోమవారం ప్రకటించింది. కాబట్టి Bahrain కు విజిట్ వీసా మీద వెళుతూ ఉన్న భారతీయులందరూ ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.